ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని కెస్లాపూర్లో కొలువై ఉన్న మెస్రం వంశ గిరిజనుల ఆరాధ్య దైవం నాగోబా సన్నిధిలో మహాపూజకు సమయం ఆసన్నమైంది. నాగోబా జాతర సందర్భంగా నిర్వహించే మహాపూజ అభిషేకానికి అవసరమైన పవిత్ర గంగా జలాల కోసం కాలినడకన బయలుదేరి వెళ్లిన మెస్రం వంశ గిరిజనులు పవిత్ర గంగా జలాలతో ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్కు చేరుకున్నారు. పవిత్ర జలాలను ఉంచిన కలశాన్ని మెస్రం వంశ అల్లుడు ఆలయం ముందర ఉన్న చెట్టుపై కట్టి భద్రపరిచాడు. అయితే మహాపూజకు ముందు ఇంద్రవెల్లిలోని తమ ఇలవేల్పు ఇంద్రాయి దేవతకు మెస్రం వంశీయులు ప్రత్యేకంగా పూజలు చేయడం ఆనవాయితీ. ఈ ఆనవాయితీ ప్రకారం గంగా జలాలతో మొదట మెస్రం వంశ గిరిజనులు ఇంద్రవెల్లికి చేరుకున్నారు. అక్కడ కొలువున్న ఇంద్రాయి దేవత ఆలయంలో సంప్రదాయబద్ధంగా ప్రత్యేక పూజలు చేశారు. గిరిజన మహిళలు ప్రత్యేకంగా తయారు చేసిన వివిధ రకాల పిండి వంటకాలతో ఇంద్రాయి దేవతకు నైవేద్యం సమర్పించి మొక్కు తీర్చుకున్నారు. పవిత్ర గంగా జలంతో కాలినడకన ఇంద్రవెల్లి బయలుదేరిన మెస్రం వంశీయులు కెస్లాపూర్లోని మర్రిచెట్ల వద్దకు కుటుంబ సమేతంగా చేరుకున్నారు. అక్కడే గుడారాలు ఏర్పాటు చేసుకుని బస చేస్తున్నారు. కాగా మర్రి చెట్ల వద్దకు మెస్రం వంశ పటేళ్లు చేరుకోగా అక్కడే బస చేస్తున్న మెస్రం వంశీయులు వారికి సంప్రదాయ డోలు వాయిద్యాల నడుమ కాగడాల ప్రదర్శనతో స్వాగతం పలికారు. మర్రి చెట్ల నీడలో విశ్రాంతి తీసుకుంటున్న మెస్రం వంశీయులు మహిళలు, పురుషులు వేరువేరుగా కూర్చొని నాగోబా మహాపూజలపై చర్చించారు. మహాపూజలకు ఉపయోగించే మట్టి కుండలను సిరికొండకు వెళ్లి తీసుకువచ్చిన మెస్రం వంశీయులు వాటిని ఆలయం వెనుక భాగంలో భద్రపరిచారు. రాత్రి మర్రి చెట్ల వద్ద బస చేస్తున్న మెస్రం వంశంలోని ప్రధానులు మెస్రం గణపతి రాము కిక్రీ వాయిద్యాన్ని వాయిస్తూ నాగోబా చరిత్రతో పాటు మెస్రం వంశీయులకు చెందిన ఇరవై రెండు కితల చరిత్రను చెప్పారు. మెస్రం వంశీయుల పెద్దల పేరిట నిర్వహించే తూమ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మెస్రం వంశంలోని ఇరవై రెండు కితల వారీగా మహిళలు సామూహికంగా గట్కా, లడ్డూలతో పాటు ప్రత్యేక వంటకాలను తయారు చేశారు. నైవేద్యాలను కితల వారీగా ఒకరినొకరు పంచుకున్నారు.
తెలంగాణ రాష్ట్రంలోని అతి ముఖ్యమైన రెండవ జాతరగా కేస్లాపూర్ పద్దెనిమిదవ తారీఖు నాడు మహాపూజ జరిగే కార్యక్రమానికి కూడా మేము మెస్రం వంశులము శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన తెలంగాణ రాష్ట్రమే కాకుండా Andhra Pradesh, ఛత్తీస్గఢ్, ఒడిశా, Maharashtra నుంచి కూడా గిరిజనులు, గిరిజనేతరులు కూడా ఈ పూజకు రావడం మేము స్వాగతించడం, వారికి అనేక ఏర్పాట్లు చేయడం కూడా మేము మెస్రం వంశీయులే కాకుండా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఎస్పీ గారు, పిఓ గారు, ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా చొరవ తీసుకుంటున్నారు.
Pusya Amavasya సందర్భంగా ఆదివారం అర్ధరాత్రి పవిత్ర గంగాజలంతో నాగోబాకు అభిషేకం చేసి మహాపూజ చేయనున్నారు. ఈ మహాపూజ కోసం Maharashtra, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఒరిస్సా తదితర రాష్ట్రాల నుంచి మెస్రం వంశీయులు తరలిరానున్నారు. ఈ మహాపూజతో నాగోబా సన్నిధిలో జాతర మహోత్సవం మొదలై వారం రోజుల పాటు కొనసాగుతుంది.